ఆంధ్రప్రదేశ్లో Jagan ఓడిపోతారని వచ్చే ఎన్నికల్లో, అది కూడా చాలా పెద్ద ఎత్తున భారీ ఓటమి చవి చూస్తారని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఈరోజు వ్యాఖ్యానించినట్టుగా కథనాలు కనిపిస్తున్నాయి. కనిపించటం కాదు, నేను ఉదయం కూడా చెప్పాను, ఆయన పాల్గొంటున్నారు ఈరోజు. The new Indian express హైదరాబాద్లో హైదరాబాద్ డైలాగ్ పేరుతో కార్యక్రమాలు జరుపుతూ ఉంది. అయితే అవి ఆ సంస్థ మటుకే జరుపుతుంది కాబట్టి వాళ్ళే పోస్ట్ చేస్తారు, ఇతరులకు అవి అందుబాటులో ఉండవు. అక్కడికి ఆహ్వానంతో వెళ్ళిన వాళ్ళు, విన్నవాళ్ళు వాళ్ళు తెలుసుకొని దాన్ని రిపోర్ట్ చేయొచ్చు. ఒకటి రెండు ఛానల్స్లో దీన్ని ఇవ్వటము జరిగింది. దాంతో మధ్యాహ్నం తర్వాత, అది జరిగిందే నాలుగు నుంచి ఆరు గంటల వరకు. ఆ తర్వాత సమయంలో ఇంక ఈ వార్త మొదలైంది, Jagan పని అయిపోయిందని చెప్పాడు ప్రశాంత్ కిషోర్. అలాగే సంక్షేమ పథకాలు మటుకే సరిపోవు, ఉద్యోగాలు కోరుకుంటారు ప్రజలు, చదువుకున్న వాళ్ళని ఆయన చెప్పారు అని వార్తలు చూసాము. సరే, ఒకటి రెండు ఛానల్స్ వాటిని వాళ్ళ ధోరణిని బట్టి వాటిని భారీగా ప్రముఖంగా ఇచ్చారు, చర్చలు కూడా పెట్టారు. మరోవైపున వైసీపీ మంత్రి గుడివాడ అమర్నాథ్, ఈయన ఒక మాయల ఫకీరు, ఇంతకుముందు అక్కడ చెల్లని రూపాయలు అంటాడు, అందుకని ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటాడు అని ఆయన దీన్ని కొట్టి పారేస్తూ ఆయన కూడా కామెంట్ చేశారు. అంటే రెండు కూడా జరిగాయి. ఇప్పుడు మూడోది ఒకటి ఉంది. అసలు ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన ఫీడ్ పెట్టాలి కదా, ఆయన అది లైవ్ అది పెట్టకుండా ఊరికే మీరెందుకు ఇలా చెప్తున్నారు అంటే ఆయన అలా చెప్పలేదేమో అని కొంతమంది సందేహం వెలిబుచ్చుతున్నట్టు కూడా కామెంట్స్ చేశారు. ఇప్పుడు ఈ మూడు అంశాలు మనం తీసుకుంటే, నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి, చెప్పాల్సిన అంశాలు రెండు మూడు ఉన్నాయి కానీ చాలా ఉన్నాయి, కానీ రెండు మూడు మటుకు చెప్పి ఈ పూటకు నేను సెలవు తీసుకుంటా. వ్యాఖ్యానాలు వేరు, విమర్శలు వేరు, ఇన్ఫర్మేషన్ సమాచారాలు వేరు, హ్యాపెనింగ్స్ జరిగినవి వేరు. వాటిని గురించి నా చెప్పడము, వాటిని అర్థం చేసుకోవటం. చాలాసార్లు మన వీక్షకులు లేకపోతే విమర్శకులు కామెంట్స్ పెట్టేవాళ్ళు ఈ తేడా గుర్తించలేకపోతున్నారు. వాళ్ళు ఏదో అన్నీ ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకే ఆపాదిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్ర ప్రశాంత్ కిషోర్ సంబంధించిన భాగం, దాని మీద ఆయన ఏం చెప్పారు, మీడియాలో ఎలా వచ్చింది, ఈ అంశం నేను చెప్తున్నాను. ప్రశాంత్ కిషోర్ మీద నా అభిప్రాయాలు లేకపోతే జాతీయంగా ఆయన ఏమన్నారు అది నేను ఉదయం కూడా మీకు పోస్ట్ చేశాను, చూడొచ్చు. నాలుగు బీజేపీకి అనుకూల అంశాలు, ప్రతిపక్షాలకు ఉండే నాలుగు సవాళ్ళని. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రశాంత్ కిషోర్ కిషోర్ ఈరోజు చేశాడని చెప్తున్న వ్యాఖ్య నిజానికి ఈరోజు ఎన్నికల మీద అదనంగా చేశారు, కానీ అంతకు ముందే ఆయన రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో బీహార్లో అనుకుంటాను ఒకసారి మాట్లాడుతూ Jagan సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా డబ్బంతా వాటికి వెళ్ళిపోతూ ఉంది, సమతుల్యత లోపిస్తుంది అన్నట్టుగా వ్యాఖ్యానించారు. ఆ దానికి ఇంకా కొంచెం కూడా కలిపి అసలు ఆయన గెలిపించి నేను తప్పు చేశానని ఆయన పశ్చాత్తాపడుతున్నారని కూడా పెట్టారు. ఆ డైలాగ్ అలాగే వాడారా లేదా, అప్పుడైతే అది అంతగా వాడలేదు, కానీ ఈ పద్ధతి బాగాలేదు అన్న అభిప్రాయం మటుకు వెలిపుచ్చారు. జనరల్గా అంటే జాతీయంగా చెప్తూ దానికి ఉదాహరణగా Jagan చెప్పారు గతసారి. ఈరోజు జరిగింది హైదరాబాద్లో, తెలుగు రాష్ట్రాల్లో కాబట్టి అక్కడ ఆయన అడిగినప్పుడు రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు అన్నీ కూడా ఒకటే అంశం మీద వాళ్ళు ఖర్చు పెట్టకూడదు. You cannot keep all the eggs in single one basket, ఒకటే చోట అన్ని కూడా పెట్టకూడదు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ సంక్షేమ పథకాలు చేయొచ్చు, కానీ అవేమీ సొంత డబ్బు కాదు, అది ప్రభుత్వం డబ్బే, దాని ఆధారంగా ఇచ్చేసి ఇంకా అదొక్కటే గట్టెక్కిస్తుంది అనుకోకూడదు అన్న అభిప్రాయంలో ఆయన మాట్లాడారు. అందుకని ఇలా చేయడం వల్ల Jagan ఈసారి దెబ్బతింటాడు అని. అంటే ఎవరో అడిగారు Jagan ఓడిపోతారా, లూజ్ will he lose అంటే not only he is losing but he is losing big అన్నాడు ప్రశాంత్ కిషోర్. ఇది ఈరోజు జరిగింది, ఇది ఫ్యాక్టే. ఇది ఒకవేళ ఫీడ్ లేదంటున్నారేమో కానీ ఒక పత్రిక వాళ్ళొక్కరు మటుకు ఒక క్లిప్పింగ్ పెట్టారు. ఆ క్లిప్పింగ్ నేను చూశాను, దాంట్లో ఆయన చెప్పారు హీఈస్ లూజింగ్ బిగ్ అని. అయితే అదే ఆయన అభిప్రాయం. అనేకసార్లు ఆయన పనిచేసిన పార్టీలు గెలిచాయి, కొన్నిసార్లు ఓడిపోయాయి. అసలు ఎప్పటికప్పుడు పార్టీ మారుస్తుంటారు, వేరే పార్టీ తరఫున పనిచేస్తుంటారు అని ఆయనకు పేరుంది. ఆ జోస్యాల గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆయన అంచనా ఆయన చెప్పారు. దాని మీద వైసీపీ అటాక్ చేయొచ్చు, లేదా వైసీపీ ఓడిపోవాలని కోరుకునే వాళ్ళు దాన్ని ఆహ్వానించవచ్చు. జరిగింది అంతవరకే. ఇంకా రెండో విషయం, దీని మీద వైసీపీ రియాక్షన్. వాళ్ళు కూడా అంతే, వెంటనే ఈయన మాయల ఫకీరు, అది వాళ్ళ కోసం పనిచేసినప్పుడు మాయల ఫకీరు కాదా అనేది ఒక ప్రశ్న. రెండోది, నిన్నటి నుంచి ఒక న్యూస్ నడుస్తూ ఉంది, మళ్ళీ ఆయన చంద్రబాబును కలుసుకున్నారని చెప్పారని ఇట్లాంటివి. ఆయన పెద్దగా ఆసక్తి చూపించలేదు. సహాయక పాత్ర అయితే ప్రశాంత్ కిషోర్ను కూడా కూడా ఉపయోగించుకోవాలని తెలుగుదేశం భావిస్తుంది. వాళ్ళకున్న రాబిన్ శర్మ లేకపోతే ఇంకొక ఆయన ఎవరో ఉన్నాడు, అట్లాంటి వాళ్ళ వరకు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ ఈయన కూడా అడిషన్, ఈయన అభిప్రాయాలు కూడా వాళ్ళు తీసుకుంటారు. ఎడు తిరిగి Jagan శిబిరంతో లేరు కాబట్టి ఇది అక్కడ ఆయన. కాకపోతే ఇంకొక రిపోర్ట్ ఏమంటే, హైదరాబాద్లో ఎక్కడో ఆయన గుర్తు తెలియని చోట, అంటే ఇతరులకు అందుబాటులో లేకుండా ఉండి చాలా లోతైన కసరత్తు చేశారు, చాలా డేటా తయారు చేశారు, ఒక పెద్ద కసరత్తు జరిగింది అనేది ఒక రిపోర్ట్. ఇందులో ఏది ఎంత నిజం అనేది తొందరలోనే తేలుతుంది. కానీ ఏదో ఒక రూపంలో చంద్రబాబుతో లేదా టీడీపీ శిబిరంతో ఆయన సంబంధాలు అయితే కొనసాగిస్తున్నారు అనేది ఒక నిజము. సంక్షేమ పథకాలు మాత్రమే చాలవు, అవి వాటికే మొత్తం ఒకటే basket, keeping all eggs in one basket, అన్ని మొత్తం కూడా ఒకటే చోట పెట్టడం వల్ల పెద్ద ఎత్తున నష్టపోతున్నాడు అని చెప్పిన మాట కూడా నిజమే. దానికి ఎవరు ఎంత విలువ ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలని వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ కసరత్తు అంతా కూడా నిజానికి తెలుగుదేశం అభ్యర్థుల కోసం చేశారా, లేక వైసీపీ ఎలా అన్నదాని గురించి చేశారా? మూడోది, పైకి చెప్పినా చెప్పకపోయినా ఆయనకు బీజేపీ శిబిరంతో సంబంధాలు ఉన్నాయని నా అభిప్రాయం, నా అంచనా. అందుకోసం చేశారా కూడా మనకు తెలియదు. కానీ ఆయన ఈసారి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు ఏ పార్టీ తరఫున బాధ్యత తీసుకోకపోయినా, కాంటాక్ట్ కుదుర్చుకోకపోయినా ఈ నీడల్లోనే సంచరిస్తున్నారు అనేది మాత్రం నిజం. ఆయన చేసిన వ్యాఖ్యల ఆధారంగా ఆ వ్యాఖ్యలు ఊరికినే కల్పితం అని కొట్టేయటం కూడా సరికాదు. ఆయన ఇంకా చాలా వ్యాఖ్యలు కూడా భవిష్యత్తులో చేయొచ్చు. వాటికి జనరల్ క్యారెక్టర్ కూడా, ఒక సాధారణ స్వభావం కూడా ఆ వ్యాఖ్యలకు ఉంది. But Jagan will Jagan losing big, చాలా పెద్ద ఎత్తున ఓడిపోతున్నాడు అన్న ఆయన కామెంట్గా ఇప్పుడు ఎక్కువగా హైప్ వచ్చే అవకాశం, ఫోకస్ లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తమాషా ఏమంటే, ప్రశాంత్ కిషోర్ ఇలా మాట్లాడుతున్న సమయంలోనే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కొంతమంది యూట్యూబ్లో కాస్త ప్రముఖంగా పనిచేసే మీడియా మిత్రులతో ఆయన ఒక చర్చాగోష్ఠిలో పాల్గొన్నారు. అందులో కూడా ఈ ప్రశ్న వచ్చింది ఆయనకు, మీరు సంక్షేమమే చేస్తున్నారు, అభివృద్ధి చేయటం లేదని. దాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. పైగా ఈ ఆరోగ్యం, విద్య ఇట్లాంటివన్నీ అది అభివృద్ధి కాదా అని కూడా ప్రశ్నలు వేశారు. మొత్తం మీద ఈ ఎన్నికల క్రమంలో ఎక్కువగా పొత్తులు వీటి మీద నడుస్తున్నప్పటికీ సంక్షేమం వర్సెస్ అభివృద్ధి అనే పద్ధతిలో ఈ చర్చ మరొకసారి రావ రావచ్చు. నిజానికి మొదట పెద్ద ఎత్తున చంద్రబాబు తీసుకొస్తాడు అనుకున్నారు, కానీ ఆయన బీజేపీ కారణంగా పొత్తుల దీంట్లో మునిగిపోయాడు. ఇంకా పొత్తుల వాటి గురించి కూడా బీజేపీ ఈ రెండు రోజుల్లో చాలా విస్తారమైన కసరత్తు చేసింది. ఆ వివరాలు నేను ఇంకో దాంట్లో.